Praise the Lord. దేవునితో ప్రతిదినం. క్రైస్తవ జీవితంలో మనం తెలుసుకోవాల్సిన శ్రేష్టమైన సత్యం, ఈరోజు మనం ఏమై ఉన్నామో అది మన పూర్వీకుల కష్టం కష్టం యొక్క ప్రతిఫలమే. మన పూర్వీకులు తమ జీవితాలను పణంగా పెట్టి క్రీస్తు సువార్తను మనకు అందించారు. కాబట్టి ఈరోజు మనం క్రీస్తును తెలుసుకొని వెంబడించగలుగుతున్నాం. ఈరోజు మన చేతుల్లో పరిశుద్ధ గ్రంథం ఉంది అంటే మన పూర్వీకుల ప్రయాస ఫలితమే. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలో జీవించినంత కాలం మనకందరికీ మాదిరికరంగాను జీవించారు. మనం ఆయన అడుగుజాడల్లో నడవాలని తన అడుగులను మన కోసం విడిచిపెట్టి వెళ్ళారు. మనం కూడా రాబోయే తరం వారికి శ్రేష్టమైన క్రైస్తవ విలువలను విడిచిపెట్టే వారంగా ఉండాలి. కేవలం మనం మాత్రమే రక్షించబడితే సరిపోదు, మన తర్వాత తరం వారు కూడా క్రీస్తే లోకరక్షకుడని, నిజమైన దేవుడని తెలుసుకోవాలి. అటువంటి అద్భుతమైన సత్యమును మన తర్వాత తరం వారికి విడిచిపెట్టి వెళ్ళాలి. ఈ లోకంలో ఉన్నంత కాలం మనము ప్రభువు కోసం రోషం కలిగి జీవిస్తూ మన తర్వాత తరం కూడా అట్టి రీతిగా జీవించే విధంగా మనం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మన బిడ్డలకు చిన్నతనం నుంచే దేవుని పట్ల భయభక్తులు నేర్పించాలి. అలా కాని పక్షమున జరిగేదేంటి? ఇశ్రాయేలు కుటుంబమును కాపాడుటకు, అనేక మంది ప్రజలను రక్షించుటకు దేవుడు యోసేపును ఏర్పరచుకున్నాడు. యోసేపు తన చిన్నతనం నుంచి దేవుని పట్ల ఎంతో భయభక్తులు కలిగి జీవించాడు. కష్టకాలంలో యథార్థతను, శోధన సమయంలో పరిశుద్ధతను విడిచిపెట్టలేదు. అన్ని సమయాల్లో ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని కనబర్చాడు. తద్వారా దేవుడు యోసేపును ఐగుప్తు దేశం మీద ప్రధానమంత్రిగా హెచ్చించాడు. యోసేపు తాను జీవించినంతకాలం దేవుని పట్ల తాను కలిగి ఉన్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని, మాదిరికరమైన జీవితాన్ని కనబరిచాడు. కానీ యోసేపు తర్వాత తరం వారు యోసేపు కలిగి ఉన్న విశ్వాసాన్ని, నమ్మకాన్ని, మాదిరిని కొనసాగించలేకపోయారు. దేవుని నిర్లక్ష్యం చేసి తమ ఇష్టానుసారంగా హేయకరమైన జీవితం జీవించారు. ఫలితం ఐగుప్తులో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా జీవించవలసి వచ్చింది. అదేవిధంగా యెహోషువ జీవించి ఉన్నంతకాలం ప్రజలు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించారు. వారికి ఏ కొదువు కానీ లేదు. కానీ యెహోషువ తన జీవిత యాత్రను ముగించిన తర్వాత యెహోషువ తర్వాత తరం వారు యెహోవాను సేవించలేదు.
వారి తర్వాత యెహోవానైనా ఆయన ఇశ్రాయేలీయుల కొరకు చేసిన కార్యములైనను ఎరగని తరం ఒకటి పుట్టగా ఇశ్రాయేలు యెహోవా కన్నుల ఎదుట కీడు చేసి ఇస్రా ఐగుప్తు దేశంలో నుండి వారిని రప్పించిన తమ పితరుల దేవుడైన యెహోవాను విసర్జించి బయలుదేవతను పూజించి తమ చుట్టూ నుండు జనులు దేవతలలో ఇతర దేవతలను అనుసరించి వాటికి నమస్కరించి యెహోవాకు కోపం పుట్టించారు. యెహోషువ తర్వాత తరం వారు కూడా దేవుని ఎడల నిర్లక్ష్యాన్ని కనబరిచారు. ఫలితం దేవుని ఉగ్రతను కొని తెచ్చుకొని శత్రువు చేతికి అప్పగించబడి దోచుకొనబడ్డారు. యోసేపు లాంటి గొప్ప ఆత్మీయుడు చనిపోయిన తర్వాత యోసేపు పేరైనను యోసేపు సేవించిన దేవుడైనను జ్ఞాపకం లేనట్టుగా లేనటువంటి ఒక తరం పుట్టుకొచ్చింది. యెహోషువ లాంటి ఉన్నతమైన నాయకుడు చనిపోయిన తర్వాత అతని అడుగుజాడల్లో నడిచే తరం కరువైపోయింది. దీనికి అంతటికీ కారణం ఆ తరంలో ఉన్న ప్రజలు తమ బిడ్డలకు దేవుని గూర్చి సత్యాన్ని తెలియపరిచే విషయంలో విఫలమయ్యారు. కాబట్టి తర్వాత తరం వారు దేవునికి దూరమయ్యారు. మన తర్వాత తరం వారు ఆ విధంగా దేవుని విసర్జించి సైతాను చేతిలో బందీలై బానిస జీవితం జీవించకూడదు. కావున ఇప్పటి నుంచే మనం మన బిడ్డలకు వాక్యానుసారమైన దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించే విధంగా దేవుని గూర్చి సత్యాలను గ్రహించి విధంగా ఉన్నతమైన మార్గంలో వారిని నడిపించాలి. అదేవిధంగా పరిచర్యలోను దేవుని సేవలోను ఉన్నవారు తమకివ్వబడిన పరిచర్య తమ తర్వాత తరంలో కొనసాగించడానికి ఇప్పటి నుంచి అద్భుతమైన సేవకులను సిద్ధపరచుకోవాలి. మన పూర్వీకుల్లో చాలా గొప్ప సేవ చేసిన సేవకులు ఉన్నారు. కానీ చాలా సందర్భాల్లో వారి బిడ్డలు తమ తండ్రికి ఇవ్వబడిన సేవను కొనసాగించలేకపోయారు. డిఎల్ మూడీ ఇంగ్లీష్ దేశంలో ఇంగ్లాండ్ దేశంలో అద్భుతమైన సేవ చేసి లక్షల మందిని రక్షించాడు. తన కుమారుడు రక్షించబడలేదని చాలా కాలం దేవునికి మొరపెట్టాడంట. అప్పుడు దేవుడు ఆలకించి ఆ కుమారుడిని రక్షించాడు. కానీ డిఎల్ మూడీ ఏ విధంగా దేవుని కొరకు రోషం కలిగి జీవించాడో, ఏ విధంగా సువార్త ప్రకటించాడో ఆ విధంగా తన కుమారుడు దేవుని కొరకు రోషం కలిగి సేవను కొనసాగించలేకపోయాడు. విలియం కేరీ భారతదేశానికి వచ్చి ఎంతో ప్రయాసపడి పరిశుద్ధ గ్రంథాన్ని నలభై భాషల్లో తర్జుమా చేశాడు. ఇంకా తర్జుమా చేయాల్సిన భాషలు ఉన్నాయి. కావున తన కుమారుడు కొనసాగిస్తాడని ఆశపడ్డాడు. కానీ ఆ పరిచర్యను తన కుమారుడు కొనసాగించలేదు. తన కుమారుడు సేవకుడు కాలేదని బాధపడినట్లు విలియం కేరీ తన డైరీలో రాసుకున్నాడట.
ఈ విధంగా గొప్ప గొప్ప సేవకుల పిల్లలు వారి సేవను కొనసాగించడానికి ముందుకు రాలేని సందర్భాలు చాలా ఉన్నాయి. అటువంటి పరిస్థితులు మన సేవలో చోటు చేసుకోకుండా ఉండాలంటే ఇప్పటి నుంచే మనం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.